Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట యాభై ఆరు గజాల వెస్ట్ ఫేసెస్ హౌస్ అండి. మనకి ఇవి Rampally Hyderabad లో లొకేట్ ఉన్నాయి. సో మనకు మెయిన్ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే హౌస్ అయితే ఉన్నాయండి. మనకు హౌస్ డైమెన్షన్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. Twenty nine forty point forty eight point five డిస్ డైమెన్షన్స్లో ఉన్నాయి. అలాగే మనకు thirteen hundred S F T అయితే మనకు స్లాబ్ ఏరియా వస్తుంది. హౌస్ చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చిందండి. మనకు మంచి పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మొత్తం కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చున్నారండి. ఫ్లోరింగ్ అయితే మీరు చూడొచ్చు, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తోనే ఇచ్చున్నారు. చాలా డీసెంట్గా ఉందండి. మొత్తం కూడా గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చున్నారు. చుట్టూ కూడా ఫ్రంట్ ఎలివేషన్ కానివ్వండి, పైన టాప్ ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, చాలా బాగా ఇచ్చున్నారు. సో మనకు మొత్తం నాలుగు హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఒకటి south east corner, south west corner ఒకటి ఉన్నది. తర్వాత మనకు అన్ని వెస్ట్ ఫేసెస్ అవుతున్నాయి, సేమ్ సైజెస్. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్లు మనకు కాంటాక్ట్ చేయొచ్చండి. మన contact number seven nine eight nine three six eight six seven number. చూడొచ్చు మీరు. ఇది హాల్ అండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. ఓన్లీ కలర్ ఒకటే పెండింగ్ ఉన్నది. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిందండి. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారు. చాలా డీసెంట్ డిజైన్స్ కూడా ఇచ్చున్నారండి ఫ్లోరింగ్లో అయితే. మనకు చూడండి, ఈ బెడ్రూమ్స్కి సపరేషన్ చేస్తూ ఒక వాల్ డిజైన్ అయితే ఇచ్చున్నారు. అలాగే మన కిచెన్ ఏరియాలో కూడా చాలా బాగుందండి, చూడొచ్చు మీరు. ఫ్లోరింగ్ అంతా కూడా చాలా నీట్గా డీసెంట్గా వచ్చిందండి. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అండి. సో ఈ హౌస్కి వచ్చేసి మనకు చల్లపల్లి రైల్వే స్టేషన్ అయితే చాలా దగ్గర అండి. ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే చల్లపల్లి రైల్వే స్టేషన్ వస్తుంది. అలాగే మనకు పోచారం అయితే ఒక సెవెన్ కిలోమీటర్, పోచారం ఇన్ఫోసిస్ అయితే సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే outer ring road exit nine అయితే మనకు ఫైవ్ కిలోమీటర్స్ అలా వస్తుందండి. చూడొచ్చు మీరు. కిచెన్ ఏరియా కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. అలాగే మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడొచ్చు. ఇక్కడ బోర్ కూడా ఇచ్చున్నారండి. బోరు సంపు కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఇక్కడ చుట్టూ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ బోర్ అండి, చూడొచ్చు మీరు. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చింది. చుట్టుపక్కల అన్నీ కూడా ఇల్లులు ఉన్నాయండి. చూడొచ్చు మీరు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా, కిచెన్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి.
సెల్ఫ్లు అంతా కూడా చాలా నీట్గా వచ్చినాయండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ సిక్స్ ల్యాక్స్గా చెప్తున్నారు, Negotiable అండి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మనం కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దాంట్లో అన్ని రకాల ఇల్లులు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే మన ఛానల్ కూడా విజిట్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. మన HYCO PROPERTIES అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్లో కూడా మీరు అన్ని ప్లేలిస్టులోకి వెళ్తే మనకు అన్ని రకాల సపరేషన్ ఉన్నాయండి. అంటే వెస్ట్ ఫేస్, నార్త్ ఫేస్ ఇట్లా ఫేసింగ్ వైజ్ డివై డివిజన్ చేయబడ్డాయి. అలాగే మనకు ఈ హౌస్కి అయితే ఎయిటీ పర్సెంట్ హోమ్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ విత్ ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడ మీరు బాత్రూమ్ కూడా చూడొచ్చు ఎంత డీసెంట్గా ఉందో. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది సైజు కూడా బాగుందండి, మంచి స్పేసెస్గా వచ్చింది. మనకు గ్రిల్ కూడా చూడొచ్చు, మంచి స్ట్రాంగ్ గ్రిల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మన యూపీవీసీ మెష్ విండోస్ అయితే వస్తాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. మనకు ఆల్మోస్ట్ ఒక ఫోర్ హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. వెస్ట్ ఫేసెస్ హౌస్ చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మనం కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు అండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, మనకు ఇక్కడ ఇన్వర్టర్ ప్లగ్ కూడా ఇచ్చున్నారండి. ఇన్వర్టర్ పొజిషన్ అన్నీ కూడా ఇచ్చున్నారు. అలాగే మనకు టేక్ డోర్స్ అయితే కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, డోర్ కూడా చాలా నీట్గా వచ్చింది. చాలా డీసెంట్ డోర్ కూడా వచ్చిందండి. ఫినిషింగ్ అయితే చాలా డోర్ నీట్గా వచ్చింది, చూడొచ్చు మీరు. చూడండి, డోర్ కూడా చాలా డీసెంట్గా వచ్చింది. డబల్ డోర్ అండి. అలాగే మనం పైకి వెళ్ళి కూడా చూపిస్తాం అండి. మనకు టెర్రస్ పైన కూడా వెళ్ళి చూద్దాం. స్టెప్స్ కూడా చాలా పెద్దవిగా వచ్చినాయండి, చూడొచ్చు మీరు. కలరింగ్ అయితే అవుట్ సైడ్ కలర్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఓన్లీ ఇన్సైడ్ కలర్ మాత్రం పెండింగ్ ఉన్నది. చూడండి, ఇల్లు అయితే ఇలా వచ్చింది మనకు. ఫ్లోరింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven number అండి. Thank you అండి.